ఈ బీటెక్ రవి అనేవాడు ఎవడైతే ఉన్నాడో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే క్యాండిడేట్ కంటెస్ట్ చేసినాడు ఈ మనిషి పులివెందల ఓటర్ పులివెందల రూరల్ ఓటర్ కాదు ఈ బీటెక్ రవి అనేవాడు పులివెందల ఓటర్ పులివెందల రూరల్ ఓటర్ కాకపోయినా కూడా తాను కూడా కనంపల్లిలో తిష్టవేసి దౌర్జన్యం చేసినాడు పోలింగ్ బూతులకు వైఎస్ఆర్సిపి ఏజెంట్లకు ఏజెంట్లు వెళితే వారిపై దాడులు చేసి వారిని కొట్టి ఏజెంట్ ఫామ్లు లాక్కోవడం చించేయడం ఓటర్లు ఎవరైనా ఓటింగ్ చేయడానికి పోతే వారి ఓటర్ స్లిప్పులు లాక్కోవడం లాక్కొని వాళ్ళని వెనక్కి పంపించేసేయడం ఆ ఓటర్ స్లిప్ వీళ్ళు తీసుకొని పోయి వీళ్ళు ఓట్లు వేయడం వైఎస్ఆర్సీపీ ఏజెంట్ లోపలికి వెళ్లకుండానే వైఎస్ఆర్సీపీ ఏజెంట్ లేకుండానే ఈ పోలింగ్ జరిగింది ఎవరైనా బూత్ వైపుకు వచ్చినా వచ్చిన వారు వైఎస్ఆర్సీపీ ఓటర్ అయినా న్యూట్రల్ ఓటర్ అయినా టీడీపీ గ్యాంగులు వారిని అడ్డుకోవడం బెదిరించడం భయపెట్టడం ఓటర్ స్లిప్పులు తీసుకోవడం లాక్కుని వాళ్ళని పంపించేసేయడం ఖచ్చితంగా టీడీపీకి ఓటేసే టీడీపీ వాడైతేనే లోపలికి పోతాడు ఇలా ఓట్లేసిన ఇతర నియోజకవర్గాల నుంచి వచ్చిన వాళ్ళు ఇతర మండలాల నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళందరినీ కూడా ఒకసారి ఏ రకంగా వీళ్ళు దొంగ ఓట్లు వేసినారు ఏ రకంగా ఇది జరిగింది అన్నది కొన్ని కొన్ని ఉదాహరణలతో కొన్ని కొన్ని మా వాళ్ళు ఫోటోలు ప్రదర్శిస్తారు ఒకసారి చూడండి ఒకసారి ఇది బాగా ఇంట్రెస్టింగ్ గా ఉంది ఫోటో చూడండి ఒకసారి కలెక్టర్ సమక్షంలోనే ఆయన జోబులో రెండు చేతులు జోబులో పెట్టుకుని ఉన్నాడు చూసినాం ఆయన కలెక్టర్ ఆయన పేరు శ్రీధర్ చెరుకూరి శ్రీధర్ ఆయన కలెక్టర్ ఆయన ఆయన సమక్షంలోనే ఆ రెండు ఆ ఫోటోలో కనపడుతున్నారు చూస్తాం వాళ్ళు దొంగోట్లు వేస్తున్నారు వాళ్ళు ఎవరు అని అంటే జమన్మడుగు నియోజకవర్గానికి చెందిన దస్తగిరి అనే ఒకడు సందీప్ కుమార్ అనే ఒకడు వాళ్ళకు సంబంధించిన వాళ్ళకు సంబంధించిన వివరాలు ఇంకా కొంచెం కిందికి పోతే ఆ వివరాలు కూడా ఇలా ఉంటాయి ఆ ఫోటో కూడా చూపించమన్మడుగు సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఫోటోలతో సహా సరే ఇంకో ఫోటో చూద్దాము ఇంకోడు ఇంతకుముందు నేను చూపించింది నలభై ఇప్పుడు ఇంత నలభై పల్లె ఆ ఫోటోలు సర్కిల్ చేసి చూపించిన ఆయన ఆయన చూసినాడు కదా ఆయన కూడా జమ్ముల మడుగు నియోజకవర్గానికి సంబంధించిన మనిషి ప్రకాశం పేరు మరి ఆయనకు సంబంధించిన ఆయనకు సంబంధించిన వివరాలు అవి తర్వాత నెక్స్ట్ జనార్దన్ రెడ్డి ద్వారకచెర్ల ఈయన జమున నియోజకవర్గం నల్లపేటపల్లె ఆయనకు సంబంధించిన వివరాలు అవి మైలవరంలో ఆయనకు సంబంధించిన ఆయనకు సంబంధించిన ఓటింగ్ వివరాలు అవన్నీ ఇంకొకడు పొన్న తోట మల్లికార్జున చంద్రబాబు నాయుడుతో మంచి బోధిస్తున్నారు చూడండి జిల్లా రైతు ప్రధాన కార్యదర్శి అయిన మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ జమలవాడు నియోజకవర్గం నా పులేందల్లో నల్లబ్రెడ్డి పల్లెలు వీళ్ళు వచ్చి ఓట్లు వేస్తున్నారు వీళ్ళు ఓట్లేస్తా ఉన్నారు ఏజెంట్ అనేవాడు లేడు కాబట్టి అడిగేవాళ్ళు లేడు మాట్లాడేవాడు లేడు ఏ ఇచ్చేది ఏయిస్తున్నారు కలెక్టర్ రెండు చేతులు చేతులు జోబులు పెట్టుకొని చూస్తున్నాడు వేయిస్తున్నాడు ఇంకోరు మారెడ్డి మారెడ్డి చిన్నపుల్లారెడ్డి త్ టీడీపీ సర్పంచ్ కర్మలవారిపల్లె గ్రామం మైలవరం మండలం జమ్మలోడు నియోజకవర్గం ఆయన ఇంకా నెక్స్ట్ నాగేశ్వర రెడ్డి ఈయన జమ్మలోడు నియోజకవర్గం ఈయన చంద్రబాబు నాయుడుతో ఫోటో కూడా ఉంది బాగా ఆయన చంద్రబాబు నాయుడు ఆయన పోజు ఆయన కథ డుగు మండలం అయినది ఇంకో ఫోటో నెక్స్ట్ ఇది ఇది ఎర్రబల్లి పంచాయతీలో నల్లబెడిపల్లి గ్రామం దొంగ ఓటు వేయడానికి క్యూ లో ఉన్న జమ్మల మడుగు నియోజకవర్గం జమ్మల మడుగు మండలం గుండె గ్రామానికి చెందిన పాతకోట శివారెడ్డి ఏం పోజ పెట్టినట్టు చూసిన నెక్స్ట్ యమునవడం నియోజకవర్గం మైలవరం మండలం నవాబ్పేట గ్రామానికి చెందిన రామస్వామి రెడ్డి సన్నపురెడ్డి ఆయనకు సంబంధించిన వివరాలు నెక్స్ట్ చూడి ఏం పోస్ట్ ఉండడం కూడా జమ్మలమడుగు నియోజకం పెద్దమడియం మండలం భీమగుండం గ్రామానికి చెందిన కొత్తపల్లి రాజగోపాల్ అంటే కొంతమందిని గుర్తించినారు యాక్టివ్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కొంతమందిని జిల్లాలో ఉన్న వాళ్ళను కొంతమందిని మా వాళ్ళు గుర్తించినారు చూస్తే మొత్తం అందరూ అయ్యే కనపడ అందరూ అయ్యే కనపడతారు వేరే విషయంలో డెప్ లేకపోతే గుర్తించిన మేరకు నిన్న జరిగింది ఈరోజు గుర్తించిన మేరకు మేము చూపించిన గాడి చూపించగలుగుతా ఉన్నాం అంటే వాళ్ళల్లో ప్రామినెంట్గా కొద్దో గొప్ప టీడీపీకి సంబంధించిన ప్రామినెంట్ కార్యకర్తలు ఎవరైనా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే మనం మా వాళ్ళు గుర్తించ గుర్తు గుర్తు పట్టగలిగిన వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి క్లియర్ గట్గా మార్క్ చేసి చూపించగలుగుతా ఉన్నాం హనుమత్ ఈయన ఇంకొక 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 ఆయన హనుమంతగిరి గ్రామానికి చెందిన బోయిన బాలుగ్రామ్ పోసిన బోయిన బాలు గ్రామ్ చూడ ఇద్దరు ఫోటోలు పెట్టినా నెక్స్ట్ జమ్మనోడు మైలవరం మండలం కమ్మలదిన్న గ్రామానికి చెందిన మంత్రి కుల్లాయప్ప అని పేరు నెక్స్ట్ ఇది ఇది బలవే ఆశ్చర్యం రీపోలింగ్ జరుగుతుంది రీపోలింగ్లో కూడా ఈరోజు పొద్దున కమలాపురానికి నిలబడ్డ ఈ వ్యక్తి టీడీపీ నాయకుడు నారాయణ యాదవ్